నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఫిబ్రవరి అనగా వచ్చే నెల మరియు మార్చి నెలల్లో చెల్లించవలసినటువంటి 27 నెలలకు సంబంధించిన DA, DR third installment payment ఎవరెవరికి ఎంత అని తెలిపే టేబుల్ అయితే ఈ వీడియోలో ఉందండి. సో హైయెస్ట్ 55,000 వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. వారి వారి యొక్క బేసిక్ పేని ఆధారంగా చేసుకొని అయితే ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ రావాలి అనేది టేబుల్ అయితే ఉందన్నమాట. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ హయాంలో మనకు 2 డిఓలు విడుదలయ్యాయండి. డిఏడిఆర్కి సంబంధించి. సో మార్చిలో 2 డిఓలు అయితే విడుదలయ్యాయి. ఈ సంగతి మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, జిఓ ఎంఎస్ నెంబర్ 28, అలాగే జిఓ ఎంఎస్ నెంబర్ 30 అనేది మరొకటి. సో ఈ రెండు జీవోలు కూడా మనకు డేటు 15th on March 2024 release అయిందనమాట. సో సేమ్ మనకు 28th GO కూడా జీవో నెంబర్ 28 కూడా మనకు సేమ్ డేట్ని అయితే గత ప్రభుత్వం విడుదల చేసింది. సో ఇందులోని సారాంశం ఏంటంటే డియర్నెస్ అలవెన్స్ అనేది పెంపు. సో ఈ జిఓ ఎంఎస్ నెంబర్ ద్వారా ఒక 3.64% పెంపు అయితే జరిగింది. అలాగే సేమ్ జిఓ ఎంఎస్ నెంబర్ 30 ద్వారా కూడా 3.64% అయితే డిఏడిఆర్లు పెంచడం జరిగింది. మరి ఎప్పటి నుంచి అప్లికబుల్ అవుతాయి, క్యాష్ ఎప్పటి నుంచి ఇచ్చారు, అలాగే ఏ అరియర్స్ సంగతి ఏంటనేది మనం ఇప్పుడు జీవోలో చూసేద్దాం. సో చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనకు government hereby order received dearness allowance DA to employee government Andhra Pradesh from 26.39, అంటే 26.39% ఉన్నటువంటి డిఏని ఒక 3.64% పెంపుతో 30.03%కి అయితే చేరుకుందనమాట. So which is effective from 1st January 2023, అంటే జనవరి 1, 2023 నుంచి అప్లికబుల్ అవుతుంది. మరి క్యాష్ ఎప్పటి నుంచి ఇచ్చారనేది ఇక్కడ చూద్దాము. చూడొచ్చు, the dearness allowance sanctioned in the above paras shall be paid in cash. So paid in cash with salary of April 2024, అంటే ఏప్రిల్ 2024 శాలరీలో కలిపి ఇచ్చారు. కానీ డిఏ అప్లికబుల్ ఫ్రమ్ మనకు 1st January 2023, అంటే ఇక్కడ మనకు చూసుకోవచ్చు, 1st January 2023 నుంచి 31st March 2024 వరకు 15 నెలలు ఏరియర్స్ అయితే ఉన్నాయి.
So and the arrears of dearness allowance payable for the period from 1st January 2023 to 31st March 2024, అంటే 15 నెలలకు సంబంధించండి, shall be paid in three equal installments in the months of first, అంటే మూడు సమాన వాయిదాల్లో. మొదటిది అయితే ఆగస్టు 2024లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, అలాగే నవంబర్ 2024లో సెకండ్ ఇన్స్టాల్మెంట్, ఫిబ్రవరి 2024లో మూడో సమాన వాయిదా చెల్లించాలి అని చెప్పేసి మనకు ఇక్కడ జీవోలో పొందుపరచడం జరిగిందనమాట. అలాగే జీవో నెంబర్ 30ని చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఒక 3% డిఏని పెంచి, so government hereby orders the received the dearness allowance to the employees government of Andhra Pradesh from DA అనేది 30.03% నుంచి 33.67%కి చేరుకుంది. సో 3.64% పెంపుతో అనమాట, which is effective from 1st July 2023. So 1st July 2023 నుంచి అయితే అప్లికబుల్ అవుతుంది. మరి క్యాష్ రూపంలో ఎప్పుడు ఇచ్చారనేది చూద్దాము. The dearness allowance sanctioned in the above para shall be paid in the cash with salary of July 2024, అంటే జూలై 2024 శాలరీతో పాటు అమౌంట్ అయితే జమ చేశారు, which is payable in August 2024. So మరి ఇక్కడ మనకు the arrears on account of payment of dearness allowance for the period from 1st July 2023 to 13th June 2024, అంటే ఇక్కడ మనకు 12 నెలల అరియర్స్ అయితే ఉన్నాయండి. జీవో నెంబర్ 30 ప్రకారంగా shall be paid in three equal installment, మూడు సమాన వాయిదాల్లో. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ 1, సెకండ్ ఇన్స్టాల్మెంట్ డిసెంబర్ 2024 మంత్తో, అలాగే థర్డ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి మార్చి 2025లో అయితే చెల్లించాలి అని చెప్పేసి మనకు ఇక్కడ ఈ రెండు జీవోలలో మెన్షన్ చేయడం జరిగింది. ఇక మనము మ్యాటర్లోకి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్, ఇక టేబుల్లోకి వచ్చినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, జీవో ఎంఎస్ నెంబర్ 28 ప్రకారంగా మనకు 15 నెలల అరియర్స్, అందులో థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఫిబ్రవరిలో. ఇంకా జీవో ఎంఎస్ నెంబర్ 30 ప్రకారంగా 12 నెలల అరియర్స్, ఇక్కడ వచ్చేసి థర్డ్ ఇన్స్టాల్మెంట్ మార్చి 2025లో. సో మొత్తం మనకు ఒక 15 ప్లస్ 12 27 మంత్స్కి సంబంధించి మూడో ఇన్స్టాల్మెంట్ అనమాట. 27 నెలలకు సంబంధించి మూడో ఇన్స్టాల్మెంట్ అంటే మనకు దాదాపుగా 9 నెలలు రావాల్సింది. సో 9 నెలల యొక్క అరియర్స్ ఈ థర్డ్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్లో రావాల్సి ఉంది. వారి వారి బేసిక్ని ఆధారంగా చేసుకొని ఇక్కడ టేబుల్ అయితే పొందుపరచడం జరిగిందండి. So total 27 months third installment arrears to be paid in February and March 2025.
సో ఈ అమౌంట్ని ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు త్వరగా చెల్లించాలి అని అయితే ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సో ప్రభుత్వం కూడా ఈ అమౌంట్ చెల్లించిందంటే ఆర్థికంగా కొద్దిగా ఊరట లభించినట్లే అవుతుంది. సో మరి వారి బేసిక్ని బట్టి ఇక్కడ మనం చూడొచ్చు. లెఫ్ట్ సైడ్లో బేసిక్ పే అండి, బ్లూ కలర్. తర్వాత 15 నెలల డిఏ అరియర్స్ 3.64%తో, తర్వాత మళ్ళీ ఒక 3.64%తో 12 నెలల అరియర్స్ టోటల్ అమౌంట్ అయితే ఇక్కడ ఉంది. సో 20,000 బేసిక్ అనుకున్నట్లయితే 15 నెలల కు రావాల్సినటువంటి అరియర్ మొత్తం 10,920 రూపాయలు. 12 నెలలకు రావాల్సినటువంటి అరియర్స్ మొత్తము 8,736 రూపాయలు. సో ఈ రెండు కలిపి మూడో ఇన్స్టాల్మెంట్, ఈ రెండింటికి మూడో ఇన్స్టాల్మెంట్ అమౌంట్ వచ్చేసి 6,552 రూపాయలు అయితే అవుతుంది. సో మనకు లెఫ్ట్ సైడ్లో ఉండేది బేసిక్ పే, రైట్ సైడ్లో ఉండేది మనకు రావాల్సినటువంటి అరియర్ అమౌంట్ అనమాట, మూడో ఇన్స్టాల్మెంట్. సో 27 మంత్స్ యొక్క థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది మనకు రైట్ సైడ్లో ఉంది, బేసిక్ పే అనేది లెఫ్ట్ సైడ్లో ఉంది. సో ఈ అమౌంట్ అనేది మనకు దాదాపుగా అయితే ఇంతవరకు అయితే ఉండవచ్చు అనేది ఒక అంచనా అనమాట. సో ఎగ్జాక్ట్ అమౌంట్ ఎంత అనేది మనకు ప్రభుత్వం రిలీజ్ చేసేటప్పుడు కొద్దిగా అటు ఇటు అయితే ఉంటుంది. సో ఒక మీ యొక్క బేసిక్ని లెఫ్ట్ సైడ్లో అయితే చూసుకోవచ్చండి. సో లాస్ట్ సైడ్ చివరిది రైట్ సైడ్లో మనకు రావాల్సినటువంటి థర్డ్ ఇన్స్టాల్మెంట్ 27 నెలలకు సంబంధించి థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అన్నమాట. చూసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు వారికి రావాల్సినటువంటి ఈ డిఏ-డిఆర్ అరియర్స్ కోసం అయితే అడుగుతూ ఉన్నారు.
ఫ్రెండ్స్, చూసారు కదండి, మన యొక్క బేసిక్ని ఆధారంగా చేసుకొని మనకు 56,000. So for suppose basic amount అనేది ₹1,76,510 ఉన్న వారికి ₹57,825 వరకు అయితే చెల్లించడం జరుగుతుందన్నమాట. సో అదేవిధంగా మన యొక్క బేసిక్ని బట్టి ఇక్కడ మనం కూడా క్యాల్కులేట్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి ఫార్ములా కూడా అయితే ఇక్కడ చెప్తాను చూడండి. So basic pay into, so DA ఇవన్నీ కాదండి, basic pay into 3.64 into GO number 28 ప్రకారంగా 15 మంత్స్ కాబట్టి 15 డివైడెడ్ బై 100. వచ్చిన అమౌంట్ సమ్ ఒక వాల్యూ ఏ అనుకోండి. సో ఈ వాల్యూను డివైడెడ్ బై 3 చేస్తే వచ్చిన అమౌంట్ మనకు అన్నమాట థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అవుతుంది. అలాగే జీవో నెంబర్ 30 ప్రకారంగా మన యొక్క basic pay into 3.64 into 12 divided by 100. ఇక్కడ మనకు వచ్చిన అమౌంట్ వాల్యూ బి అనుకున్నట్లయితే, సో ఈ బి అమౌంట్కి మూడో వంతు అనమాట. సో బై 3 చేస్తే వచ్చే అమౌంట్ మనకు వచ్చే బేసిక్ అమౌంట్. సో ఈ రెండింటిని బై 3 చేయగా వచ్చిన అమౌంట్, ఈ రెండింటిని కలపగా వచ్చిన అమౌంట్ మనకి 27 నెలలకు సంబంధించినటువంటి అరియర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. ఏపీ ఉద్యోగ పెన్షన్ సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు అయితే అందిస్తూనే ఉంటాను. మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.